కర్నూల్ నగర ఈడిగా గౌడ్ సంఘం వారి కార్తీక వనభోజనం కర్నూలు నగరంలోని మెడికల్ కాలేజ్ గ్రౌండ్ ప్రక్కన శ్రీ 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 పార్వతి నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో కర్నూల్ నగర ఈడిగా గౌడ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ పాల్గొన్నారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు.
గృహాణ మంగళం దీపం త్రైలోక్య దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఆప్నోతి సర్వం జయతి శతం జీవేమ శరదో వర్ధమానో భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతమనంతం భవతి శతాయు పురుష శతేంద్రియ.
అసలు మీరు.
రాజన్న రాజ రాజన్న రాజ రాజన్న టాజను నువ్వెన్నురా.
మనశ్శాంతిగా కలిసి ఉంటే కలదు సుఖం అనేటువంటి భావన కలిగి మనందరము ఏకతాటిపై ఉండాలని నా హృదయపూర్వకమైనటువంటి ప్రార్థనలు. చాలా చక్కగా మనకు ఎంత పవిత్రం అంటే శివరాత్రి, నవరాత్రి, సంక్రాంతి ఇలాంటి పర్వదినాలు, ఉగాది మొదలైన దినాలు ఎలా ఉంటావో ఈ యొక్క మనకు ఈరోజు అంత పవిత్రమైనటువంటి ఉసిరి చెట్టుతో పూజలు చేసి, ప్రార్థనలు చేసి, హోమాలు చేసి దీనికి తగిన దాన ధర్మాలు, సహాయము మన అనేటువంటి తోడుగా చేసిన వారికి అందరికీ ఒకటికి వంద రెట్లుగా మనకు అభివృద్ధి ఉంటుందనేటువంటి పరిశోధన జ్ఞానం చేయాలా. ఇదంతాను బాగుంది. మనవాళ్ళు ధైర్యవంతులు, మనవాళ్ళు గుణవంతులు, మనవాళ్ళు చిన్న చిన్న సంఘాల్లో పదహైదు వందల నుండి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు జనాల వరకు కనిపిస్తే మన గౌడ సంఘంలో మనకై మన వారికై కలవాలా, ఆత్మీయ అనుబంధము కలుపుకోపోవాలా. ఇక్కడ అందరూ కలిసి మంచి ముచ్చట్లు ముచ్చటించుకొని అన్నప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు గైకొని పవిత్రమైన రోజు మనం ఒకరికొకరు కలిసి ఉండాలనేటువంటి పెద్దలు, ఋషులు, దేవతలు మనవాళ్ళు చేసిన సంప్రదాయకానికి ఇంత పెద్ద సంఖ్యలో ఉన్న జనాలు కనిష్టం పదో వంతులో.
రెండో వంతు కూడా కనిపించకుండా ఉండేది చాలా బాధాకరంగా నాకు అనిపిస్తా ఉంది. కానీ మరలా మరలా ఇక్కడ ఉండేటువంటి పెద్దలైన కార్యకర్తలైన మనవారు ఒక పద్ధతితో వేల సంఖ్య జనంలో నిలబడడానికి, కూర్చోవడానికి కూడా చోటు లేదు అనేటువంటి భావన కలిగి.